మనకు ఇది రెండు ఎకరాల ఆరు గుంటల బిట్టు. ఇగో ఇది రోడ్ ఫేస్ అండి. ఇక్కడ నుంచి ఈ మొక్కజొన్న కా కానుంచి ఆడ మనుషులు వచ్చే కానుంచి మనకి ఇక్కడ వరకు ఆ షెడ్ వరకు వస్తుంది. రెండు ఎకరాల ఆరు గుంటల బిట్టు. ఇది టోటల్ మనకు ప్యూర్ రెడ్ సాయిల్. ఇది జనగా మన మండల హెడ్ క్వార్టర్కు జస్ట్ ఒక ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మంచి సైటు. ఇదంతా అక్కడ నుంచి వస్తుందండి సైటు. రెండు ఎకరాల ఆరు గుంటలు మంచి రైతు దగ్గరనే ఉన్నది. ప్యూర్ రెడ్ సాయిల్, భూమికి ఎలాంటి డోకా లేదు. సాయిల్ పరంగా చూసుకున్నట్టయితే ప్యూర్ రెడ్ సాయిల్ భూమి ఇది. రోడ్ ఫేస్ కూడా మనకు ఎక్కువ వస్తుంది. ఇలా మామిడి చెట్లు, కొబ్బరి చెట్లు ఉన్నాయండి. మంచి ప్రశాంతమైన వాతావరణం. ప్లస్ మండల హెడ్ క్వార్టర్ దగ్గరలో, ఊరికి జస్ట్ ఒక వంద మీటర్ డిస్టెన్స్లో ఊర్లో ఊరికి దగ్గరలో ఉంటాం మనము. ప్యూర్ రెడ్ సాయిల్. అక్కడ కనిపించే కానుంచి మొదలు పెడితే ఇగో ఇక్కడ నుంచి ఈ ఇక్కడ నుంచి ఈ చెట్టు కానుంచి మొదలు పెడితే ఇదంతా రోడ్ ఫేసే వస్తుంది. ఇగో ఇట్లా షెడ్ వరకు ఇక్కడ రోడ్ ఫేస్, మనుషులు నడుచుకునే వరకు రోడ్ ఫేస్ వస్తుంది. ఇదంతా మనకు రెండు ఎకరాల ఆరు గుంటలు ఫుల్ వాటర్ సోర్స్ ఏరియా. మంచిగా మంచిగా ఇక్కడ మామిడి చెట్లు ఉన్నాయి, ఇందులో జామ చెట్లు ఉన్నాయి, కొబ్బరి చెట్లు ఉన్నాయి. మంచి గుడ్ లొకేషన్లో గుడ్ లొకేషన్లో ఉంటుంది మనకు సైట్. ఇగో ఇట్లా అక్కడ నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇట్లా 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 తిరిగి ఆ కడిలా కానుంచి, వైట్ కలర్ కడిలా కానుంచి, మళ్ళీ అక్కడ తా కొబ్బరి చెట్ల కానుంచి, ఆ మామిడి చెట్లు ఆ మామిడి చెట్ల కానుంచి, ఆ ఈ కడిల కానుంచి ఇట్లా చుట్టూ మనకు బౌండరీస్ వేసి ఉన్నాయి. చుట్టూ బౌండరీస్ వేసి ఉన్నాయి. రెండు ఎకరాల ఆరు గుంటలు రైతు దగ్గరనే ఉన్నది. ముప్పై ఐదు లక్షలు చెప్తున్న ఎకరానికి. బీటీ రోడ్డు బిట్ అండి ఇది. డైరెక్ట్ ఆడ కారు ఆపుకుంటే డైరెక్ట్ సైట్లోనే ఉంటాం మనం. బీటీ రోడ్డు బిట్టు, విలేజ్ కూడా దగ్గర ఉంటుంది. మండల హెడ్ క్వార్టర్కి జస్ట్ ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉన్నది. మంచి గుడ్ లొకేషన్లో ఉన్నది. ఫుల్ వాటర్ ఏరియా. ఇక్కడ వాటర్కి ఎలాంటి ప్రాబ్లం లేదు. విలేజ్ కూడా దగ్గర ఉంటుంది. గెస్ట్ హౌస్ పర్పస్ అయినా తోటకైనా దేనికైనా మంచిగా పనిచేస్తుంది. చెట్టు వస్తుంది ఇందులో. ప్యూర్ రెడ్ సాయిల్ భూమి. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు వెంటనే కాల్ చేయండి. మంచి సైట్, హెడ్ క్వార్టర్ దగ్గరలో, విలేజ్ కూడా దగ్గరలో. ఇగో ఇక్కడ ఇండ్లు కనిపిస్తాయి. జస్ట్ వాటర్ ట్యాంక్ ఇది. కొంచెం ఇట్లా తిరిగితే మనకి ఇండ్లే, విలేజ్కి దగ్గరలో ఉంటుంది, బాగుంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే కాల్ చేయండి. ముప్పై ఐదు లక్షలకి ఎకరం చొప్పున రెండు రెండు ఎకరాల ఆరు గుంటల బిట్ ఇది.